సరైన సమయానికి పెన్షన్లు అందక దివ్యాంగుల బతుకులు దుర్భరమైపోయాయని divyangula swecha sangam జిల్లా అధ్యక్షుడు కెమ్మసారం అశోక్ ఆవేదన వ్యక్తం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే తమ బతుకులు మారుతాయి అనుకుంటే ఈ ప్రభుత్వం కూడా దివ్యాంగుల పట్ల శీతకన్ను వహిస్తుందని మండిపడ్డారు.
సిద్దిపేట జిల్లా కేంద్రంలో దివ్యాంగుల సంఘం నాయకులు నిరసన కార్యక్రమం చేపట్టారు. పెన్షన్లు సరిగ్గా రావడం లేదని, కాంగ్రెస్ ప్రభుత్వం పెంచుతామన్న పెన్షన్లు ఇప్పటి వరకు పెంచడం లేదంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎన్నికలకు ముందు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దివ్యాంగులకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలన్నారు. మేనిఫెస్టోలో ప్రకటించిన మాదిరిగానే దివ్యాంగులకు ప్రతి నెల ఆరు వేల రూపాయల పెన్షన్ చెల్లించాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో దివ్యాంగులంతా ఏకమై పోరాటం చేస్తామని హెచ్చరించారు. అలాగే అన్ని ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్న దివ్యాంగుల బ్యాక్లాగ్ పోస్టులను వెంటనే భర్తీ చేయాలన్నారు.
సిద్దిపేట జిల్లా అధ్యక్షుని ఆరుగొండ మల్లేశ్వర పేరు. మరి ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు ఒకటే విషయం, మాకు నాలుగు వేల నుండి ఆరు వేల రూపాయలు మేము అధికారం రాగానే పెంచుతా అన్నాడు, దాన్ని తక్షణమే పెంచాలి. ఇంకొకటి వికలాంగులకు అంత్యోదయ కార్డు ఇవ్వాలి, వెనుకబడినటువంటి బ్యాక్లాగ్ పోస్టులను వెంటనే భర్తీ చేయాలని నా యొక్క మా తెలంగాణ వికలాంగుల వేదిక తరఫున మా డిమాండ్ను మేము కోరుతున్నాం.